హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఈ బిజినెస్ నేను చాలాసార్లు చెప్పాను, మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్. ఇది ఏంటి అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ దొండకాయ బస్తాలు ఉన్నాయి కదా, ఒక బస్తాకి అరవై కిలోల వరకు వస్తాయంట. అడిగా యాభై కిలోలు ఉంటాయంటే యాభై కన్నా ఎక్కువ ఉంటాయి అన్నాడు. ఒక బస్తా అయితే అరవై కిలోలు వేసుకుందాం అప్రాక్సిమేట్లీ. అరవై కిలోలు అంటే ఇరవై నాలుగు బస్తాలు ఉన్నాయి దీంట్లో. ఏది ఈ చిన్న మినీ ట్రక్ ఆటోలో ఇరవై నాలుగు బస్తాలు, ఇరవై నాలుగు ఇంటూ అరవై అంటే మీకు ఒక టన్ను రెండు వందలు ప్లస్ ఒక రెండు వందల నలభై కేజీలు అంటే పద్నాలుగు వందల నలభై కేజీలు, అంటే ఒక టన్ను నాలుగు వందల నలభై కేజీలు ఉందన్నమాట ఇక్కడ. ఓకేనా? ఈరోజు ధర రైతు మార్కెట్లో అయితే పద్దెనిమిది రూపాయలు ఉంది. అదే బయట అయితే కిలో నలభై రూపాయల వరకు అమ్ముతున్నారు. అంటే బయట అర కిలో ఇరవై రూపాయలు అమ్ముతున్నారు బయట, రెండు చోట్ల కనుక్కున్నాను. ఓకేనా? ఇక్కడ అయితే రైతు మార్కెట్లో అయితే పద్దెనిమిది రూపాయలు. సో అందరూ రైతు బజార్ వచ్చి తీసుకుని వెళ్ళరు కదా, బయట చిన్న చిన్న వ్యాపారస్తులు బోల్డ్ అంతమంది ఉంటారు కదా. వీళ్ళ టార్గెట్ ఒకటే అండి, కిలోకి ఐదు రూపాయలు మార్జిన్ పెట్టుకోండి, కిలోకి ఐదు రూపాయలు. వీళ్ళు డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి తీసుకుంటారు. ఒకే రైతు దగ్గర పండు ఉండొచ్చు, లేకపోతే రెండు మూడు చోట్ల కూడా కలెక్ట్ చేసుకొని వచ్చేస్తారు ఆటోలో. ఆటోకి ఒక వెయ్యి రూపాయలు తీసేయండి. ఆటోకి వెయ్యి రూపాయలు తీస్తే ఇప్పుడు ఐదు రూపాయలు కిలో మీద అంటే ఐదు ఇంటూ పద్నాలుగు ఎంత? ఏడు వేలు అంతే కదా. ఐదు ఇంటూ పద్నాలుగు వందలు ఏడు వేల రూపాయలు. ఏడు వేల రూపాయలు ఆటోకి వెయ్యి రూపాయలు తీసేయండి, ఆరు వేల రూపాయలు ఇలా ఉంటుంది. ఒక వెయ్యి రెండు వేలు క్రెడిట్ కూడా వెళ్తాయి. ఆ వెయ్యి రెండు వేలు క్రెడిట్ కూడా వెళ్తే ఒక నాలుగు వేల రూపాయలు డైలీ వీళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది. అంటే నెలకి లక్ష ఇరవై వేలు ప్రశాంతంగా రైతుల దగ్గర కలెక్ట్ చేసుకొని వచ్చి ఇచ్చేస్తే సరిపోతుంది. మీరు కూడా చేయాల్సింది అదే. మీ చుట్టుపక్కల ఊరికి వెళ్ళండి, ఆ విలేజెస్ వైపు రైతులతో మాట్లాడండి. వాళ్ళ దగ్గరే వాళ్ళు వంద కిలోలు రెండు వందల కిలోలు తీసుకొని మార్కెట్ వరకు రాలేరు. పెద్ద మొత్తం అనుకోండి, ఒక లారీ లోడ్ అంటే వస్తారు. నార్మల్గా వంద కిలోలు రెండు వందల కిలోలు తీసుకొని రాలేరు. సో అక్కడే డబ్బులు ఇచ్చేయండి, రైతు కూడా ఉపయోగంగా ఉంటుంది. ఒక ఒక రూపాయి రెండు రూపాయలు పెంచి ఇవ్వండి కిలో మీద, ఇబ్బంది ఏం లేదు. చక్కగా ఆడ కలెక్ట్ చేసుకొని వచ్చి ఇలా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు చూడండి సిటీలో, వాళ్ళకి సప్లై ఇస్తే సరిపోతుంది. సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. మీరు ఖచ్చితంగా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి. అంటే ఈ సీజన్లో దొండకాయ, తర్వాత కాకరకాయ, ఏదైతే ఓన్లీ కూరగాయలు సప్లై ఇవ్వడం అనమాట. సో వెజిటబుల్ సప్లై చేసే ఆఫీసులు చాలా ఉన్నాయి, మన ఛానల్లో వీడియో కూడా ఉంది చూడండి. వెజిటబుల్ ట్రేడింగ్ కాటా ఒకటి పెట్టేసి ఉంటారు, ఆఫీస్ పెట్టుకొని కూర్చుంటారు. రైతులు తీసుకుని వచ్చి ఆ కాటా మీద పెట్టేస్తే ఆ కాటా వెయిట్ వేసేసి బ్యాగ్ ఎమ్మటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తారు. ఇచ్చేసి వీళ్ళు లారీలో బస్సులో వేసి పంపించేస్తారు.